Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసిన ఈ భార్యాభర్తల ప్రేమ కథని నేనే మీకు వినిపిస్తున్నాను. ఆరోగెంట్ హస్బెండ్ భాగం ఇరవై ఏడు. వాళ్ళు పడుకుంటే మీకేమైంది? మీ గదిలో మీరు పడుకోండి అని కూతురికి వత్తాసు పలికింది వెంకటలక్ష్మి. తరుణ్ కి చిర్రెత్తుకొచ్చింది. ఏం మాట్లాడుతున్నావ్ అమ్మా? తెలిసి మాట్లాడుతున్నావా? తెలియక మాట్లాడుతున్నావా? వాళ్లకు వయసొచ్చింది. చిన్నపిల్లలేం కాదు. అలా ఎలా వీళ్ళు పక్కనుండగా నేను నా గదిలో నా భార్యతో పడుకుంటా? అంటూ విసురుగా తన గదికి వెళ్ళి దుప్పట్లు, తలగడలు తీసుకొని తూర్పు ముఖాన ఉన్న గదికి వచ్చాడు తరుణ్. గొడవెందుకు జరిగిందో తెలియని నందు భోజనం చేసి తన పడకగది వైపు వెళ్ళబోయింది. అటు ఎక్కడికి వెళ్తున్నావ్? ఇటురా అంటూ తరుణ్ పిలిచాడు. అతడు పిలవడంతో నందు తూర్పు వైపు ఉన్న గదికి వచ్చింది. ఆమె వచ్చేసరికి అతను చాప పరిచి దుప్పటి వేసి తలగడలు వేస్తున్నాడు. ఇక్కడెందుకు పక్క వేస్తున్నాడు అర్థంకాక అడగాలి అనుకుంది. కానీ అడగడానికి భయపడింది. కానీ అతడు రుసరుసలాడటం చూసి అడగకుండా ఉండలేకపోయింది. ఇక్కడెందుకు ఇలా వేస్తున్నారు? అంటూ అతన్ని బిక్కుబిక్కుమంటూ చూసింది. వాళ్లకు ఆ చిన్న ఇంట్లో పంటేగానీ నిద్ర రాదట. అందుకని వాళ్ళందరూ అక్కడ పడుకున్నారు. అందుకే మనమిక్కడ కోపంగా అన్న అతడు చాలా ఇరిటేటింగ్ గా ఉన్నాడు. నాకసలే కింద పడుకోవడం అలవాటు లేదు. వాళ్ళ మూలంగా ఇలా పడుకోవాల్సి వస్తోంది అని తనలో తాను అనుకుంటూ చాపపైన పడుకున్నాడు తరుణ్. తరుణ్ అలా చిలబుర్ చిరుబుర్లులాడుతూ ఉండడంతో ఆమె మనసు చిన్నబోయింది. ఎన్నెన్నో కలలు కని, ఏమేమో ఊహించుకొని బావ కోసం వచ్చాను. తీరా చూస్తే ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది. హుం అనుకుంది. ఒకటి అయ్యింది ఒకటి అనుకుంటూ నందు అలాగే నిలబడి ఉంది. రాత్రంతా అలాగే నిలబడి ఉంటావా? ఆమెని విసుక్కున్న అతడు ఆ లైట్ ఆఫ్ చేసి పడుకో కోపంగా అన్నాడు. నందు లైటాఫ్ చేసి వచ్చి అతని పక్కన పడుకుంది. అతను నందుని దగ్గరికి తీసుకోకుండా ఆమెకు ఆపోజిట్ వైపు తిరిగి పడుకున్నాడు. కాసేపటికి బావా అంది. అతను ఊ అని చిన్నగా మూలిగాడు. నిద్రపోయావా? ఆమె అనగానే లేదు అన్నాడు. నాకు నిద్ర రావడంలేదు. ఏమైనా మాట్లాడు అంది. అతనితో మాట్లాడకుండా ఉండలేక తన మనసులోని భావాలను పంచుకోవాలని ఆరాటపడింది. అందుకే ధైర్యం చేసి పలకరించింది. కళ్ళు మూసుకొని పడుకో అదే నిద్ర వస్తుంది. అసలే ఇక్కడ పడుకున్నందుకు చిరాగ్గా ఉంది. నన్ను డిస్టర్బ్ చెయ్యకు విసుక్కున్నాడు. తరుణ్ అలా అనేసరికి నందు మనసు చివుక్కుమంది. మళ్ళీ అతన్ని పలకరించే ప్రయత్నం చెయ్యలేదు. కాసేపటికి అతను మసిలి వెల్లకిలా పడుకున్నాడు. నందు అతని వైపు తిరిగి పక్కమీద ఒత్తిగిలి పడుకుంది. ఆ గదిలో పరుచుకున్న దీపపు వెలుగుల్లో అతన్ని చూసింది. బావా నువ్వెంత అందంగా ఉన్నావ్?
నిద్రపోతుంటే ఇంకా ముద్దొస్తున్నావ్. నిన్నింత దగ్గరగా చూస్తుంటే గట్టిగా హగ్ చేసుకోవాలి అని మనసు ఆరాటపడుతోంది. కానీ హగ్ చేసుకుంటే తిడతావేమోనని భయం వేస్తోంది. రెప్పవాల్చకుండా అతన్నే చూస్తూ రొమాంటిక్గా ఫీలయింది నందు. అతడు ఆమెను దూరం పెట్టడంలో ఆమెను ఒంటరితనం ఆవహించింది. మనసు దిగులుకొమ్మ ఎక్కింది. మీవారు నీ పక్కన వుండగా నాతో నీకేం పని అనుకుందో ఏమో! నిద్ర ఆమె కనురెప్పలపై వాలడం లేదు. కానీ తరుణ్ మాత్రం పడుకోగానే నిద్రపోయాడు. ఐదు రోజుల తర్వాత వచ్చిన నాతో బావా నువ్విలా ప్రవర్తిస్తావని అసలు అనుకోలేదు. నువ్వు నా చేతికి అందే అంత దగ్గరగానే ఉన్నా అందుకోలేనంత దూరంగా ఉంటావని నేనసలు ఊహించలేదు. ఎందుకు బావా నా మనసుకు చేరువైనట్టే అనిపించి అంతలోనే ఇంత దూరాన నిలిచావు? అక్కడ ఉన్నన్ని రోజులు అనుక్షణం నాకు నువ్వు గుర్తుకు వస్తుంటే నువ్వు కావాలి అనిపించింది. మరి నీకెందుకు అలా అనిపించలేదు? నేనేం తప్పు చేశానని నాకిలా దూరంగా ఉన్నావ్? అసలు లోపం నాలో ఉందా? నీలో ఉందా? అనుమానపడింది. మనసంతా మోయలేని భారంతో నిండిపోయింది. అతన్నే చూస్తూ ఉన్న ఆమె కనురెప్పలు ఏ నడిరేయి దాటాకనో నిద్రమత్తుతో వాలాయి. మరి కాసేపట్లో తెల్లవారబోతోంది అనగా తరుణ్కు మెలకువ వచ్చింది. తరుణ్ కళ్ళు తెరవకుండానే పడుకొని ఆలోచిస్తూ ఉన్నాడు. నేనేంటి రాత్రి ఇలా పడుకొని నిద్రపోయాను? ఈ సెకండ్ నైట్ని ఫస్ట్ నైట్ కన్నా ఇంకా చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలి అనుకున్నాను. మళ్ళీ పువ్వులు తెప్పించి గదిని డిఫరెంట్గా అలంకరించాలి, నందుని ఇంప్రెస్ చేయాలి అనుకొని ఆమెను పుట్టింటి నుండి రమ్మన్నాను. నేను అనుకున్నట్టుగానే తను వచ్చింది. కానీ ఇక్కడ పరిస్థితులే తారుమారయ్యాయి. నా ఆశల మీద మా నాన్న నీళ్లు చల్లారు. మా అమ్మనేమో కనీసం నా గదిలో కూడా నన్ను పడుకోనివ్వలేదు. ఇద్దరూ నాపై పగబట్టినట్టుగా ప్రవర్తించారు. మా సెకండ్ నైట్ ఊహలను నా మనసులో నుంచి చెరిపి మనోవేదనను మిగల్చారు. ఇది యాదృచ్ఛికం కాదు. విధిలిఖితం అంతకన్నా కాదు. కావాలని మా జంటను చూసి ఓర్వలేక ఇలా చేశారు అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. నందును రమ్మన్నానని తెలియగానే మా నాన్నేమో ఎప్పుడూ లేనిది ఏం పనిచేస్తావ్? ఎలా సంపాదిస్తావ్? అంటూ ఉద్యోగ ప్రస్తావన తెచ్చి నాతో గొడవపడి నా మనసును బాధపెట్టాడు. ఆయన ఈ విషయం గురించి మాట్లాడాలి అనుకుంటే పెళ్ళికి ముందే మాట్లాడవచ్చు. లేదా నందు తల్లిగారింటికి వెళ్ళిన మొదటిరోజే ఈ ప్రస్తావన తేవచ్చు. అలా కాకుండా తను వస్తుందని తెలిసినప్పుడు మాత్రమే అడిగారు అంటే ఇది ఖచ్చితంగా కావాలని చేసిందే. ఈ విషయంలో ఉదయం నుండి చిరాగ్గా నేనుంటే. చెల్లెలు, అమ్మ కలిసి మా గదిలో మమ్మల్ని పడుకోనివ్వకుండా చేశారు. వీటివల్ల నేను బాగా అప్ సెట్ అయ్యాను. మనసంతా చిరాగ్గా ఉండి రాత్రి నా దగ్గరికి వచ్చిన నందుని ప్రేమగా పలకరించనూ లేదు. ఆప్యాయంగా దగ్గరికి తీసుకోనూ లేదు. నా మానాన నేను పడుకొని నిద్రపోయాను. ఈ విషయాలేమీ తెలియని నందు నా గురించి ఏమనుకుందో ఏమో! పిచ్చిపిల్ల. ఎంతో ఆశతో నా దగ్గరికి వచ్చి ఉంటుంది. నా ప్రవర్తనతో బాధపడి ఉంటుంది. అయినా నాన్న కోప్పడ్డాడని, పడుకోవడానికి మంచం లేదని, ఇది నా గది కాదని ఇలా పనికిమాలిన కారణాలతో సెకండ్ నైట్ను వేస్ట్ చేసుకోవడం నా మూర్ఖత్వం.
సమస్యలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. వాటిని లైట్ తీసుకుంటూ లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ఇప్పటికి మించిపోయింది ఏమీ లేదు. నందు నా పక్కనే ఉంది. రాత్రింకా మిగిలే ఉంది అనుకున్నాడు తరుణ్. నందు పక్కనే ఉంది అనుకోగానే అతని పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. కళ్ళు తెరిచి తల తిప్పి చూశాడు. ఆమెను చూడగానే మనసులో ఆనందపు అల ఎగిసింది. అతని చిట్టి గుండె గట్టిగానే ఆమె కోసం కొట్టుకుంది. పూర్తిగా ఆమె వైపు తిరిగాడు. నందు అతనికి దూరంగా అటువైపుకు తిరిగి పడుకొని ఉంది. పైట చెదిరి ఉండడంతో జాకెట్ కి చీరకి మధ్య ఉన్న సన్నని నడుము చంద్రవంకలా వంపు తిరిగి అతన్ని కవ్వించింది. ఆ నడుము వంపుని చూడగానే అతనిలో కోరిక బుసకొట్టింది. ఆమెకు దగ్గరగా జరిగి ఆమె నడుము వంపులో ముద్దు పెట్టాడు. నిద్రలో ఉన్న నందు మత్తుగా మూలిగింది. కానీ ఆమె కదలలేదు. అలాగే నిద్రపోతోంది. తరుణ్ ఆమెకు మరింత దగ్గరగా జరిగి ఆమెను తనవైపుకు తిప్పుకున్నాడు. చెదిరిన పైటను పూర్తిగా తొలగించి తన్మయత్వంతో హత్తుకొని ఆమె ఎద పొంగుల్లో తన ముఖాన్ని దాచాడు. ఆ తర్వాత తన పెదాలకు పనిచెప్పి ఆమె పై ఎద నుండి మెడ వరకు ముద్దుల ముద్రలు వేశాడు. ప్రతిరాత్రీ ఇలాంటి అందమైన కలలు కంటూ తరుణ్ సాన్నిహిత్యాన్ని ఆస్వాదిస్తున్న నందు ఇది కూడా కలనేమో అనుకుంది. అందుకే నిద్రమత్తు వదిలించుకొని లేవాలి అనుకోలేదు. మరింత మైకంతో నిద్రపోతోంది. కాసేపటికి ఆమెకి ఊపిరి ఆడనట్టు అనిపించింది. మూతపడుతున్న కళ్ళను బలవంతంగా తెరిచి చూసింది. తరుణ్ ఆమెను నిలువెల్లా ఆక్రమించుకొని ఉన్నాడు. నందు ఉలిక్కిపడింది. ఇది కలకాదు నిజమే. కానీ నిద్రలో ఉన్న నన్ను బావ లేపకుండా ఇలా తన మానాన తాను ఆక్రమించుకున్నాడేంటి? నా ఇష్టాయిష్టాలతో పనిలేదా? అనుకొని అతన్ని దూరంగా నెట్టాలని చూసింది. ఆమె బలం అతని ముందు సరిపోలేదు. అయినా అతన్ని దూరంగా నెట్టాలని చూసింది. అది గ్రహించిన తరుణ్ ఆమెను మరింతగా కౌగిలిలో బంధిస్తూ తన కోరికను తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె అతని ముందు ఓడిపోతూ వివశురాలైంది. బావా! ఇప్పుడు వద్దు అంటూ చెప్పబోయింది. తరుణ్ ఆమెను మాట్లాడనివ్వకుండా తన పెదాలతో ఆమె పెదాలను అందుకొని గాఢంగా కిస్ చేశాడు. ఇప్పుడు ఏం చెప్పినా వినే స్థితిలో లేడని ఆమెకు అర్థమైంది. తన శరీరాన్ని అతనికి వదిలేసింది. అతడు తనకు నచ్చినట్టుగా ఆమె తనువుతో ఆడుకొని తన కోరికను తీర్చుకున్నాడు. కాసేపటికి అలసిన వీరునిలా పక్కకు తిరిగాడు. నందుకి తరుణ్ మీద బాగా కోపం వచ్చింది. అదే సమయంలో తన నిస్సహాయతకి దుఃఖం వచ్చింది. తనకు తెలియకుండానే కళ్ళల్లో నుండి రెండు కన్నీటి చుక్కలు బుగ్గ మీద్నుంచి రాలాయి. తన కోరిక తీర్చుకున్న తరుణ్ ఆమె వైపు చూడకుండా, ఆమె గురించి ఏమీ పట్టించుకోకుండా లేచి గది తలుపులు తీసుకొని బయటికి వెళ్ళాడు. కాసేపటికి నందు లేచి వాష్ రూమ్ కి వెళ్ళి వచ్చింది.
తన గదిలోకి వెళ్ళబోతూ వసారాలో నిలబడి ఆకాశం వైపు చూసింది. చీకటిగానే వుంది. ఇంకా వేకువ పొడచూడలేదు. కోడి కూసినప్పుడు లేవవచ్చులే అనుకుంది. తరుణ్ కోసం చూసింది. అతడు కనిపించలేదు. ఆమె మనసు మరింత నొచ్చుకుంది. ఇంత పొద్దున్నే బావ ఎక్కడికి వెళ్ళి వుంటాడు? నాకు తెలిసి వీధి తలుపు తీసుకుని ఊర్లోకి అయితే వెళ్ళడు. ఎందుకంటే ఇంకా తెల్లవారలేదు. అందరూ పడుకుని వుంటారు. బహుశా తన గదికి వెళ్ళి పడుకుని వుంటాడు. నేను మాత్రం అక్కడికి వెళ్ళను. ఇందాక పడుకున్న దగ్గరే పడుకుంటాను అనుకుని వచ్చి పడుకుంది. అలా ఒంటరిగా పడుకోవాలి అంటే ఆమెకు ఎలాగో అనిపించింది. ఎందుకనో నేను రోజురోజుకీ నా అస్తిత్వాన్ని కోల్పోతున్నాను అనిపిస్తోంది అనుకుని గాఢంగా శ్వాస తీసుకుని వదిలింది. ఇంటి పైకప్పుకేసి చూసింది. అది పెంకుటిల్లు కావడంతో కర్రలతో చేసిన దూలాలు, వాసాలు కనిపిస్తున్నాయి. వాటివైపు తదేకంగా చూస్తూ బావా ఎక్కడున్నావ్? ఇప్పుడైనా కాసేపు నా దగ్గర ఉండొచ్చు కదా! కాసింత ప్రేమగా మాట్లాడొచ్చు కదా! నీ మాటలు వినాలని, నా మనసులోని భావాలను నీతో చెప్పుకోవాలని పెళ్ళయినప్పటినుండి ఎదురుచూస్తున్నాను. నువ్వు నాకు ఆ అవకాశం ఇవ్వడం లేదు. ఎప్పుడు నీతో మాట కలపాలి అన్నా ఏదో ఒకటి చెప్తావ్. నా నోరు మూస్తావ్. ఇలాగే ఏమీ మాట్లాడకుండా ఉంటే కొన్ని రోజులకు మూగదాన్నయిపోతానేమో అనిపిస్తుంది. నా చుట్టూ ఎంతమంది ఉన్నా నీవు పక్కన లేక నేను ఒంటరితనం ఫీలవుతున్నాను. ప్లీజ్ బావా ఎక్కడికి వెళ్ళావ్? ఇంకా తెల్లవారలేదుగా నా దగ్గరికి వచ్చెయ్. నీతో మాట్లాడాలని ఉంది అనుకుంటూ అతన్ని తలుచుకుంది. ఇంతలో నేను ముందే చెప్పానా? మీ బావకు నువ్వంటే ప్రేమ లేదు కోరిక మాత్రమే ఉంది అని. నువ్వు మీ బావను పెళ్ళి చేసుకోకు. అతను నీకు కరెక్ట్ కాదు అన్న మాటలు ఆమె చెవిలో వినిపించాయి. ఎవరది? అంటూ నందు ఉలిక్కిపడింది. ఇంకెవరు నేను నీ అంతరాత్మని అంటూ తలపై ఒక మొట్టికాయ వేసింది ఆమె అంతరాత్మ. కాదు కాదు ఇది నా అంతరాత్మ అన్న మాటలు కావు ఇంతకుముందు ఎప్పుడో ఎక్కడో విన్నాను అనుకుని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించింది నందు. కాసేపటికి అన్నది ఎవరో గుర్తుకు వచ్చింది ఆమెకు. ఓ ఇవి నా ఫ్రెండ్ భాను అన్న మాటలు కదూ! అవును తను అన్న మాటలే. ఇన్ని రోజుల తర్వాత నా చెవిలో మారుమ్రోగాయి. అవును అది ఇంత కరెక్ట్గా నా బావ గురించి ఎలా చెప్పగలిగింది? అది కూడా అంత చిన్న వయసులో అనుకుని ఆశ్చర్యపోతూ తను అన్న సందర్భాన్ని గుర్తు చేసుకుంది. అప్పుడు నందు టెన్త్ క్లాస్ చదువుతోంది. నందు స్కూల్ ఫ్రెండ్ భాను ఒకరోజు లంచ్లో ఆమె ఇంటికి వెళ్ళేసరికి ఇంటి నిండా చుట్టాలు ఉన్నారు. ఏంటి భాను మీ ఇంట్లో ఇంతమంది చుట్టాలు ఉన్నారు? ఏదైనా ఫంక్షనా? అనుమానంతో అడిగింది. అవును త్వరలో మా అక్క పెళ్ళి. వీళ్ళందరూ మా అక్క అత్తగారి తరఫు వాళ్ళు. కాకపోతే చిన్నప్పటినుండి తెలిసిన వాళ్ళు. మా అక్కకు మేనరికం ఇచ్చి చేస్తున్నారు సంతోషంతో చెప్పింది భాను.
అటుగా వచ్చిన ఒకతన్ని చూపించి నందూ ఇతనే మా అక్క రజితకు కాబోయే భర్త ఉదయ్. మా మేనబావ అంది. అవునా! మీ బావ చాలా బాగున్నాడు. మీ అక్కకు సరిగ్గా సరిపోతాడు అతన్ని చూసి అంది నందు. సరే పద వెళ్ళేటప్పుడు దారిలో మిగతా విషయాలు చెప్తాను. లంచ్ బ్రేక్ అయిపోవచ్చింది. స్కూల్ గేటు వేస్తారు అంటూ హడావిడిగా స్కూల్కి బయల్దేరదీసింది. నందు, భాను ఇద్దరూ నడుచుకుంటూ వస్తున్నారు. నందూ మా అక్క బావ ఎంత కిలాడీలో తెలుసా? అంది భాను. ఎందుకే భాను అలా అంటున్నావ్? వాళ్ళేం చేశారేంటి? భాను వైపు అనుమానంతో చూసింది నందు. ఏం చేశారా? మా అమ్మ వాళ్ళు ఎప్పుడూ రజిత నీకు బావంటే ఇష్టమేనా? అతన్ని పెళ్ళి చేసుకుంటావా అని అడిగితే ఇష్టం లేదని చెప్పేది. మా బావ కూడా అంతే. మా అక్కను పెళ్ళి చేసుకోవడం ఇష్టం లేదు అన్నట్టు మాట్లాడేవాడు. వాళ్ళకి ఎలాగూ ఇష్టం లేదు కదా అని పెద్దవాళ్ళు వేరే సంబంధాలు చూడ్డం మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళిద్దరూ తోడు దొంగల్లా బయటపడ్డారు. ఏమని? ఆశ్చర్యంతో అడిగింది నందు. మన నందు ఇలాంటి విషయాల్లో తెలివి తక్కువది కదా! అందుకే అలా అడిగింది. భాను ఇలాంటి విషయాల్లో ఆరితేరింది. నందు మనస్తత్వానికి భాను మనస్తత్వం పూర్తిగా విరుద్ధం. అయినా వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయ్యారు. ఎందుకే నందూ నువ్వింత ముద్దపప్పులా ఉన్నావ్? నీకు ప్రతిదీ విడమర్చి చెప్పాలి. ఏదీ ఒక పట్టాన అర్థం చేసుకోవు అని ముద్దుగా విసుక్కుంది భాను. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్ స్టోరీ ముందు ముందు చాలా బాగుంటుంది. కంటిన్యూగా చూడండి. Thank you.